Hi hello everyone, welcome back to our channel all in one Nandana vlogs. ఇదైతే ఈవినింగ్ రొటీన్. ఈవినింగ్ రొటీన్ నేను నా స్టైల్లో చికెన్ ఎలా వండుతున్నానో మీకు చూపిస్తున్నాను, మీరు కూడా చూడండి, ఓకేనా? ఇదిగోండి, చికెన్ అయితే వాష్ చేసి పెట్టుకున్నాను, నీట్గా వాషింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ దీనికోసం అయితే ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి. ఆనియన్స్ తీస్తున్నాను. ఇది కొంచెం వేరే స్టైల్లో అయితే చేద్దామని అనుకుంటున్నాను. ఎప్పుడులాగే రొటీన్గా కాకుండా కొంచెం కొత్తగా చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే టూ ఆనియన్స్ అయితే తీసుకొని నీట్గా మిక్సీ జార్లో అయితే వేస్తున్నా, తొక్క తీసుకొని. వాష్ చేసుకుంటున్నాను. వాష్ అయితే అయిపోయి వీటిని ముక్కలుగా చేసుకుని అయితే మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, మిక్సీ జార్లో వేసుకున్నాను అనమాట. ఈ ఆనియన్స్ వేసిన దాంట్లో ఫస్ట్ అయితే కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నా. దీంట్లో మనం బిర్యానీ చెక్క వేసుకుంటాం కదా, అంత ఇంత కాకుండా కొంచెం జస్ట్ చిన్న ఈ మాత్రం ముక్క అయితే వేస్తున్నా. నెక్స్ట్ ఇలాచీ వేసుకుంటున్నాను త్రీ. నెక్స్ట్ కొంచెం ధనియాలు, లవంగాలు అయితే ఒక త్రీ వేసుకుంటున్నాను. నెక్స్ట్ మిరియాలు అయితే వేసుకుంటున్నా ఒక టూ త్రీ త్రీ అంటే ఫోర్ వేస్తున్నా.
నెక్స్ట్ ఈ పువ్వు ఉంటుంది కదా బిర్యానీలో వేసుకుంటాం, అదొకటి వేసుకుంటున్నా. నెక్స్ట్ గసగసాలు అయితే కొంచెం అయితే వేసేసుకొని మొత్తం ఈ మొత్తాన్ని మిక్సీ అయితే చేసుకుంటున్నాను ఫస్ట్. ఇదిగోండి మిక్సీ అయితే చేసుకుంటున్నాను మొత్తాన్ని. ఇదిగోండి మెత్తగా పేస్ట్ అయితే అయిపోయింది. దీంట్లో అయితే కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కాలి. ఫస్ట్ అయితే బిర్యానీ ఆకు అయితే వేస్తున్నాను. బిర్యానీ ఆకు అయిపోయిన తర్వాత ఇందాక మనం అన్నీ వేసి మిక్సీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే వేసుకోవాలి. పెడతానులే మళ్ళీ, నువ్వు వెళ్ళు. ఇదిగోండి ఈ విధంగా నీట్గా గ్రేవీలా అయితే ఇవి వచ్చింది కదా నీట్గా. దీన్ని బాగా ఇలా అడుగు పట్టకుండా నీట్గా ఫ్రై చేసుకోవాలి.
దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. మనం హైలో పెట్టే ఫ్రై ఇది ఫ్రై చేసుకోవాలి. ఇంకా అడుగు పట్టకుండా ఇలా కలుపుతూ ఉండాలి. అప్పుడైతే ఇందులో వాటర్ ఏదైనా ఉంటే ఇంకిపోయి మొత్తం పచ్చివాసన అంతా కూడా పోతుంది అన్నమాట. నెక్స్ట్ మన సాంప్రదాయం ప్రకారంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వెంటనే మన వంటల సాంప్రదాయంగా all in one Nandana vlogs సాంప్రదాయంగా పసుపు అయితే వేసేయాలి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా ఫాలో అవుతున్నట్టయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత పసుపు అనమాట మ్యాండేటరీ అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని ఇలా పచ్చివాసన పోయేదాకా వేపుకుందాం. నెక్స్ట్ ఇందాక మన ఈ మిక్సీ జార్లో ఒక టమాటీ అయితే తీసుకుని ఓన్లీ వన్ సింగిల్ టమాటీ అయితే మిక్సీ చేసుకోవాలి. ఇలా వస్తుంది కదా, మరీ ఎక్కువసేపు ఉంచేసిన అడుగు పట్టేస్తుంది. ఇలా అయిపోయిన తర్వాత దీంట్లో టమాటో పేస్ట్, ఫ్రిడ్జ్లో వేసామంటే పగిలిపోద్ది. నోరు ఇదిగోండి, ఇప్పుడైతే బాగా దగ్గరగా ఆయిల్ అయితే పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లో మన చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఈరోజు జస్ట్ ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే యాడ్ చేశాను.
చికెన్ వేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసి నెక్స్ట్ అయితే సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడే యాడ్ చేయకపోతే సాల్ట్కి ముక్కకి అనేది సాల్ట్ అనేది పట్టదు అనమాట. అందుకే జస్ట్ మనం ఇప్పుడైతే యాడ్ చేసుకుంటే బెస్ట్. సాల్ట్ కూడా యాడ్ చేసేసి ఒకసారి అయితే కలిపేసి, చికెన్లో వాటర్ వస్తాయి కదా, మనం కొంచెం మూత అయితే పెట్టేద్దాం. ఓకేనా? ఇదిగోండి మూత అయితే పెట్టేసాను. ఇదిగోండి కొంతసేపటికి ఇలా ఓపెన్ చేసి చూస్తే లైట్గా నీ నీ వాటర్లా వస్తుంది కదా. ఇప్పుడు మనం కారం అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఉప్పు వేసేసాం, పసుపు వేసేసాం కదా. ఇలా ఉన్నప్పుడు మనం కారం అయితే యాడ్ చేసుకుంటే కారం కూడా యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు నీట్గా దీన్ని మిక్స్ అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే దీంట్లో కొత్తిమీర అయితే వేస్తున్నాను. కొత్తిమీర అయితే నేను ఇలా బాక్స్లో స్టోర్ చేసుకుంటా, వీక్ అంతా కూడా సరిపోయినట్టు. ఇంకా ఏ నాన్ వెజ్ కర్రీలో వేసినా వాష్ చేసేసి ఒకేసారి పెట్టేస్తా ఫ్రిడ్జ్లో. ఇంకా డైరెక్ట్గా ఇంక ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. లేకపోతే ప్రతిసారి తీసి వాష్ చేసి కట్ చేసి ఆ ఫ్రిడ్జ్లో అది ఉండిపోయి మొత్తం చిరగ్గా అనిపిస్తుంది అనమాట. అందుకే అలా చేస్తున్నాను. ఇందాక మనం మిక్సీలో చేసుకున్నాం కదా, దాన్ని ఇలా వాటర్ వేసేసి ఇచ్చేసేస్తే కొంచెం water one glass of water వేసేసి మూత పెట్టి మగ్గనిస్తే ఉడికిపోతే ఇంక లాస్ట్లో అయితే మసాలా పెట్టేసి దింపేస్తే అయిపోద్ది అనమాట. మూత అయితే పెట్టేసా.